Doctor care homeopathy అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం సుధాకర్ రెడ్డి సార్ అయితే ఉన్నారు, Traditional ayurvedic expert. So last time కూడా సార్తో మనం మాట్లాడడం జరిగింది. ఈసారి ఇంకో కొత్త టాపిక్ అయితే తీసుకున్నాము, సార్తోని మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో సార్, చాలా మటుకి మీ దగ్గర కూడా చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉండి ఉంటారు. అంటే ఇప్పుడు డయాబెటిక్స్ రాబోతుంది, ప్రీ డయాబెటిక్స్ అంటారు కదా సార్. అంటే ఇప్పుడు మొదటి దశలో ఉండి ఉంటుంది వాళ్ళకి, వచ్చి రానట్టు అన్నట్టుగా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ayurvedic పరంగా ఎలాంటి రెమెడీస్ ఉంటాయి సార్?
మామూలుగా <clears throat> ఇప్పుడు కామన్‌గా ఏజ్‌తో లిమిట్ లేదండి. ఇప్పుడు మామూలుగా చిన్న ఏజ్‌లో వచ్చేది టైప్ 1 డయాబెటిక్ అని చెప్తారు. ఒక 7 are 8 years వరకు వచ్చి టైప్ 1 డయాబెటిక్, 10 ఇయర్స్ కూడా టైప్ 1 కింద చెప్తారు. ఈవెన్ 14 ఇయర్స్‌లో వచ్చినా కూడా టైప్ 1 కింద చెప్తారు వాళ్ళు.
ఓకే.
తర్వాత ఏదైతే 21 ఇయర్స్ తర్వాత వచ్చే డయాబెటిక్ ఏదైతే ఉంటుందో, తర్వాత కానీ వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్‌ని బట్టి, బేకరీ ఫుడ్స్‌ని బట్టి, ఎవరైనా చెప్తే బిర్యానీ బాగుందని చెప్తే ఎంత దూరమైనా 500 అయినా 1000 అయినా కొనుక్కు తెచ్చుకుంటారు.
తింటాం.
కానీ మీ ఇంట్లో టేస్ట్ లేని బిర్యానీ అక్కడ బిర్యానీ టేస్ట్ ఉంటుందంటే కారణం తెలుసుకుంటారు ఎవరైనా? యాక్చువల్‌గా దాంట్లో చైనా సాల్ట్ అని అజినోమోటో వాడతారు. టేస్టింగ్ సాల్ట్ వాడతారు. ఆ టేస్టింగ్ వాడటం వల్ల మన ఇంట్లో బిర్యానీ కన్నా ఆ బిర్యానీ టేస్ట్ ఉంటుంది. అది గమనించరు. దానివల్ల ఏమవుతుందంటే లివర్ ఫంక్షనింగ్ ప్రిన్సిపల్ మారిపోతుంది. అందువలన ఏంటంటే ఈ బయట ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటాం. చాలామంది ఫాస్ట్ ఫుడ్‌లో ఏంటంటే ఒక టైము 2, 3 అయిపోయిందంటే వేరే సోర్స్ లేక ఏం చేస్తారంటే ఈ నూడిల్స్ అని ఇవన్నీ ఇవన్నీ తింటారు. దాంట్లో కంపల్సరీ అజినోమోటో వేస్తారు. అది వేయకుండా ఉంటే కొంచెం పర్వాలేదు. వాళ్ళ దగ్గరికి రారని వాళ్ళు సాల్ట్ పక్కనే ఉంటుంది, వైట్ వైట్‌గా మెరుస్తూ ఉండి అది వేస్తాడు.
ఖచ్చితంగా చేస్తారు.
అది వేసిందా టేస్ట్ డబల్ అయిపోతుంది. అది దానివల్ల కొంచెం కన్జంప్షన్ ఖాళీ ఖాళీ కడుపు మీద తినేస్తారు. దానివల్ల స్టమక్‌లో అల్సర్స్ ఫామ్ అయిపోతాయి. అల్సర్స్ ఫామ్ అయిపోతాయి. దానివల్ల ఇవన్నీ రేషియో చేసుకుంటే దానివల్ల ప్రీ డయాబెటిక్ కనపడుతుంది. ప్రీ డయాబెటిక్ రాగానే ఏం భయపడవలసిన పని ఉండదండి. అలా HbA1c levels 5.5 నుంచి 7, 8కి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయేటప్పటికి బ్లడ్ థిన్నర్స్ పెడతారనమాట వాళ్ళు. బ్లడ్ థిన్నర్ పెట్టి ఏమంటారంటే ఇప్పుడు ఏం అవసరం లేదండి, వాకింగ్ చేయండి, బ్రౌన్ రైస్ తినండి అని చెప్తారు. మధ్యాహ్నం సాయంత్రం పుల్కా తినండి, మధ్యాహ్నం ఏమో వాల్నట్స్ లేకపోతే డ్రై ఫ్రూట్స్ తినండి, తిని ఒక 3 నెలలు వాకింగ్ చేసిన తర్వాత అప్పుడు చూద్దాం అని అలా పోస్ట్పోన్మెంట్ చేస్తారు. పోస్ట్పోన్మెంట్ చేసి ఈ లోపు వీళ్ళకి కంగారు పట్టుకుంటుంది.
అదే ఏమైంది ఏమైంది?
ఆ 3 నెలల లోపు వాళ్ళకి ఎందుకు మీరు ఛాన్స్ ఇవ్వాలి? అందుగురించే ఆయుర్వేదంలో మంచి ఔషధాలు ఉన్నాయండి. యాక్చువల్గా ఒక్కో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
7 రకాల వనమూలికలు ఉన్నాయి. తులసి. తులసి ఏమవుతుందంటే లంగ్ యొక్క కెపాసిటీని పెంచుతుంది తులసి. ఎప్పుడైతే మనకి తీసుకున్న ఆక్సిజన్ కరెక్ట్గా తీసుకున్నామో ప్రతి ఆర్గాను బాగా పనిచేసే తీరు మారుతుందండి. తులసి, మారేడు.
హ్మ్.
మారేడు ఏమవుతుందంటే బ్లడ్ థిన్నర్ కింద పనిచేస్తుంది. మీకు ఎవరైతే బ్లడ్ థిన్నర్ ఇస్తారో ఆ బ్లడ్ థిన్నర్ కింద పనిచేస్తుంది మారేడు ఆకు.
మారేడు ఆకు.
మారేడు ఆకు వలన ఏంటంటే గుండెకి వెళ్ళవలసిన రక్త ప్రసరణ కరెక్ట్గా వెళ్తుందండి మారేడు ఆకు వలన. మనకి సిబిపి అని టెస్ట్ చేస్తారు, దాంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ కనపడుతుంది, ఎల్డిఎల్ కనపడుతుంది.
హ్మ్.
అది స్లో స్లోగా తగ్గిస్తుంది మారేడాకు. ఇది మారేడాకు యొక్క ఉపయోగం. వేప.
హ్మ్.
వేప వలన ఏమవుతుందంటే మనకు తెలియకన్నా ఎక్సెస్ యూరినేషన్ పెరుగుతూ ఉంటుంది చాలామందికి.
హ్మ్. హ్మ్.
ఎక్సెస్ యూరినేషన్ తగ్గిస్తుంది.
ఓకే.
దాంతోపాటు మీకు బ్లడ్ ప్యూరిఫైయర్ కింద పనిచేస్తుంది.
ఓకే. ఒక్క
స్టమక్లో ఇంటెస్టైన్స్లో ఏదైనా
ప్రాబ్లమ్ ఉంది.
నట్స్ ఏమన్నా ఉన్నాయి, ఇవి ఉన్నాయి కదా, నులి పురుగులు అవి ఉన్నాయి, అవి కూడా పోగొడుతుంది.
హ్మ్. ఓకే.
ఆ వేప ఆ విధంగా ఒకటి స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. ఇది మూడండి. తర్వాత ఏమో మనకి తిప్పతీగ.
తిప్పతీగ.
తిప్పతీగ అన్నది ఏంటంటే బాడీని మొత్తం అంతా న్యూట్రలైజ్ చేస్తుంది.
హ్మ్.
చేసి దాంతోపాటు ఏ పార్టీని డ్యామేజ్ కాకుండా ఆపుతుంది, ఎముకల అరుగుదలను ఆపుతుంది. ప్లస్ మనకి బాడీని షుగర్ లెవెల్స్ని న్యూట్రలైజ్ చేసుకుంటూ వస్తుంది
ఓకే. తెప్పతీగ.
తిప్పతీగ.
హ్మ్.
అమృతవల్లి అంటారు. దేనికైనా మరణం ఉంది కానీ దానికి ఒకదానికి మరణం లేదండి. అంటే ప్లాంట్ కింద వరకు కట్ చేసినా మళ్ళీ ఆకులన్నీ ఎండిపోయి చిన్న దారాల కింద వచ్చి బతికిపోతుంది అది. అందుకే తిప్పతీగ ఆయుర్వేదంలో అంత ప్రాధాన్యత ఇచ్చారు. నేల ఉసిరి.
నేల.
నేల ఉసిరి ఎందుకు వాడతామంటే వీళ్ళు అంత క్రితం భయంతో వాడేసిన మందులు ఉంటాయి కదా, ఆ లివర్ని డీటాక్సిఫై చేయడానికి వాడతాం అనమాట.
మనం మాట్లాడుకున్నాం.
మనం మాట్లాడుకున్న ప్రకారం నేల ఉసిరిని వాడతాము. దాంతోపాటు 5 అయింది కదండి. ఆరోది వచ్చేసి మనకి నేలవేము.
నేలవేము. ఓకే.
నేలవేము ఏమిటంటే ఒక ఆకు 10 వేపాకులతో సమానమైన చేదు ఉంటుంది.
అమ్మా!
చాలామందికి ఏమవుతుందంటే షుగర్ లెవెల్స్ పాపం ఒకేసారి 250 అయ్యి కనపడి భయపడిపోతారు కదా. నేలవేము ఏమవుతుంది, షుగర్ లెవెల్స్ని స్లోగా డిక్రీజ్ చేసుకుంటూ వచ్చేస్తుంది. అది 6 అండి. అలా 6 రకాల ఔషధాలు మనం తీసుకుంటూ ఉంటాం కదండి. అది తీసుకుంటాం వలన ఏంటంటే రోజు రోజుకి మీకు ఆ ప్రీ డయాబెటిక్ నుంచి బయటపడిపోతారు అన్నమాట.
హ్మ్.
ఈ 6 రకాల చూర్ణాలు, 6 రకాల చూర్ణాలు, ఏడో చూర్ణం వచ్చేసి నేరేడు. నేరేడు ఏమవుతుందంటే యూరిన్లో చాలామందికి యూరిన్లో బురుగు పోవటం, అంటే ధాతు పోవటం, ప్లస్ ఏంటంటే యూరినేషన్లో ఉండే మన కిడ్నీలో ఉండే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ తగ్గిస్తుంది నేల ఉసిరి.
హ్మ్.
అది కూడా బ్లడ్ ప్యూరిఫైరే. మళ్ళీ ఎక్సెస్ యూరినేషన్ న్యూట్రలైజ్ చేస్తుంది.
రాకన్నా ప్రివెంట్ చేస్తుంది.
ముందస్తుగా అన్నీ ఆపేస్తుంది.
ప్రివెంట్ చేసి యూరినరీ ట్రాక్ సిస్టమ్ని క్లీన్గా చేస్తుంది. నేరేడులో ఉన్న వగరదనం అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది మనకి. ఒక పోస్టెడ్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ అయితే ఎన్లార్జ్మెంట్ అవ్వకన్నా ఆపుతుంది ఈ వగరదనం వల్ల. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఆయుర్వేదంలో పెట్టుకుని మనకి ఏమవుతుందంటే ఇంగ్లీష్ మెడిసిన్ వేసుకున్నంత శ్రద్ధగా ఆయుర్వేదం వేసుకోరు. ఇప్పుడు ఫోన్ చేసి ఏమడుగుతారంటే ఎన్నాళ్ళు వాడాలని అడుగుతారు. ఇంగ్లీష్ మెడిసిన్ అని అడగరు, రోజు వేసుకుంటూనే ఉంటారు. మీరు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతూ ఒకవేళ ఇప్పుడు ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉంటారు ప్రీ డయాబెటిక్ వాళ్ళు భయంతో, స్లో స్లోగా ట్యాబ్లెట్ల నుంచి బయటపడవచ్చు. 2 ట్యాబ్లెట్లు వాడితే ఒక ట్యాబ్లెట్కి రావచ్చు. అలా బోలందు కొన్ని వందల మంది పేషెంట్లు నా దగ్గర ఉన్నారు.
కానీ చాలా తక్కువ మంది చేస్తారు సార్.
వాళ్ళ టెస్టిమోనియల్స్ ఉన్నాయండి. దాంతోపాటు మనకు అరుగుదల ఇంప్రూవ్ కావడానికి జీలకర్ర. ఈ జీలకర్రని మనం ఈ ఈ నేను ఏదైతే చెప్పానో 7 రకాల పౌడర్లని ఒక బాండీలో కలుపుకుని రోజు పొద్దున్నే పరగడుపున ఒక టీ స్పూన్ క్వాంటిటీ తీసుకుని, ఇలా టీ స్పూన్ క్వాంటిటీ తీసుకుని డికాషన్ చేసి ఒక గ్లాస్ అర గ్లాస్ వరకు మరిగించి ఫిల్టర్ చేసి తాగితే చాలా మంచిది. చాలామంది ఏమంటారంటే వాటర్లో కలిపి తాగితే సరిపోదండి అంటారు. దీని మామూలుగా మనం వైల్డ్గా కలెక్ట్ చేస్తాం, అందువల్ల ఏదైనా ఉన్నా దీంట్లో ఫిల్టర్ చేయటం వల్ల మనకు కావలసిన బెనిఫిట్స్ అన్నీ మనం పొందుతాం. దాంతోపాటు కొంచెం జీలకర్ర పొడి కొంచెం యాడ్ చేసుకుని తాగితే మనకి డయాబెటిక్ని అజీర్ణ రోగం కింద చెప్పారు. అందువల్ల ఇలా తాగటం వల్ల ఏమవుతుంది, మనకి ఈ మీకు ఇదివరకు మాట్లాడిన ఎన్ని ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి కంపల్సరీ వాడాలి.
2 సార్లు.
పొద్దున్న బ్రష్ చేసుకున్న వెంటనే ఒక టిఫిన్కి అరగంట ముందు తీసుకోవాలి.
ఎన్ని రోజుల వరకు సార్?
ఒకవేళ ఏదైనా ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక 10 నిమిషాల ముందు వేసుకోవచ్చు, ఇది ఔషధం తీసుకున్న తర్వాత వేసుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం భోజనానికి అరగంట ముందు తీసుకోవాలి. షుగర్ తగ్గుతుందని ఎలా తెలుస్తుంది అంటే కొంచెం నీరసం రావడం స్టార్ట్ అవుతుంది, అప్పుడు ట్యాబ్లెట్ కన్జంప్షన్ తగ్గించుకోవాలి. ఈ విధంగా వాడటం వల్ల మన దగ్గర ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచో చాలా క్వాలిటీ చూర్ణాలు దొరుకుతాయి మన దగ్గర. కొన్ని వందల మంది పేషెంట్లకి ఇవ్వడం జరిగింది. స్లోగా స్లోగా ట్యాబ్లెట్ల నుంచి బయటపడతారు. ఆ వితిన్ 3 మంత్స్లో మనకి రిజల్ట్ కనపడుతుందండి. డే 1లో కనపడదు, కానీ వాడిన 15 రోజులకి తినకముందు తిన్న తర్వాత రీడింగ్స్ తగ్గుముఖం కనపడుతుంది మనకి. కానీ డయాబెటిక్ పేషెంట్ పొరపాటునైనా కూల్ డ్రింక్స్ తాగకూడదు.
కానీ చాలా మందికి వాళ్ళ అప్పుడు తాగేస్తూ ఉంటారు సార్.
కూల్ డ్రింక్స్ తాగకూడదండి, మెయిన్ అది తాగకూడదు. ఏం తిన్నా కూడా టైం టు టైం మెయింటైన్ చేస్తే మంచిది. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఎర్లీగా భోజనం. సాయంత్రం ఎర్లీగా భోజనం అన్నది కామన్. పొద్దున్న వాకింగ్ చేసేస్తారు గంట గంటన్నర, కానీ పొద్దున్న గంటలు గంటలు చేయని అవసరం లేదు. ఒక అరగంట వాకింగ్ చేసుకుని సాయంత్రం అట్లీస్ట్ పావు గంట అయినా వాకింగ్ చేయాలి తిన్న తర్వాత.
తిన్న వెంటనే పడుకోవద్దు. ఒక గంటన్నరైనా గ్యాప్ ఇచ్చుకోవాలి. కాబట్టి తిన్న వెంటనే మటుకు స్లో వాక్ చేయాలి. ఒక్క పావు గంట చేస్తే మీకు తెలియకనే డయాబెటిక్ లెవెల్స్ నార్మల్ అవుతాయి.
ఓకే.
మనం వచ్చే ఎపిసోడ్స్లో మనకి అరిపాదాలు కొంతమందికి డయాబెటిక్ వల్ల డ్రై అయిపోతాయి. ఆ డ్రై అవ్వకనే ఏం చేయాలన్నది టెక్నిక్స్ అన్నీ మనం తెలుసుకుందామండి.
Okay. Thank you sir. So చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.